మనందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఒకే విజన్, ఒకే డైరెక్షన్. అందరం కూడా సింక్ అయ్యి ఏ విధంగా పనిచేయగలుగుతాం, సమర్థవంతంగా పనిచేయాల్సిన అవసరం ఉంది. ఆ పనిచేయడం కోసం నేను మిమ్మల్ని కోరేది ఏంటంటే, ఇప్పుడు ఎంతవరకు మనం అందరం అర్థం చేసుకున్నాం, అదే మరి దీన్ని ఏ విధంగా ముందుకు తీసుకుపోవాలి. ఇంకొక పక్క ఆర్టీజీఎస్ గవర్నమెంట్ కూడా ఉంది. ఆర్టీజీఎస్ ద్వారా డేటా ఆర్టీజీఎస్ ఏంటి ఆర్టీజీఎస్ ద్వారా మనకందరికీ ఎప్పటికప్పుడు డేటా అనలైజ్ చేస్తున్నాం. అదే సమయంలో ఆర్టీజీఎస్ చేసే పనులే కాకుండా డిపార్ట్మెంట్స్ is owners. నేను చాలా స్పష్టంగా చెప్తున్నా, ఆర్టీజీఎస్ ఓన్లీ డేటాని కలెక్ట్ చేయడం, సిస్టాన్ని మేనేజ్ చేయడం, ఆ సిస్టమ్ మీకు అందజేసే బాధ్యత వాళ్ళు తీసుకుంటారు. ఇప్పుడు ప్రైవేట్ సెక్టర్లో కూడా గవర్నెన్స్ మారుతూ ఉంది. ఇప్పుడు డేటా సెంటర్స్ వస్తున్నాయి. కార్పొరేట్ ఆఫీసులు అయితే తగ్గిపోయే పరిస్థితికి వస్తూ ఉంది. డేటా సెంటర్లో అనలిటిక్స్ వస్తున్నాయి. అదే సమయంలో ఆ డైరెక్షన్స్ అన్ని లాస్ట్ మైల్కి మళ్ళీ పోయే పరిస్థితి వస్తూ ఉంది. కార్పొరేట్ ఆఫీసెస్ యొక్క ఇంపార్టెన్స్ తగ్గి డేటా సెంటర్స్ ద్వారా ఎప్పటికప్పుడు అనలిటిక్స్ చేసి లాస్ట్ మైల్కి పంపించే పరిస్థితికి వస్తున్నారు. అంటే ప్రపంచంలో ట్రెండ్స్ మారుతున్నాయి. మనం కూడా గుర్తుపెట్టుకోవాల్సింది గవర్నమెంట్లో ఒక బాధ్యత ఉంది మనందరిపైన. నేను కొన్ని కొన్ని గవర్నమెంట్స్ చూస్తూ ఉంటాం, వాళ్లకుండే ప్రత్యేకమైన పరిస్థితులు ఒక విజన్ పెట్టుకొని బ్రహ్మాండంగా పనిచేయగలుగుతున్నారు. దానివల్ల మంచి ఫలితాలు కూడా వస్తున్నాయి. ప్రజల ఆస్పిరేషన్స్ డే బై డే పెరుగుతున్నాయి. మన దగ్గర కూడా నేను చూశాను. ఇప్పుడు యంగ్స్టర్ అంత మునుపు కూడా ఉన్నారు, కానీ ఇప్పుడు యంగ్స్టర్స్గా ఉండే వాళ్ళందరూ చాలామంది ఐఐటి, ఐఐఎం పాస్ అయ్యి ఇక్కడికి వచ్చారు. జనరల్గా ఐఏఎస్, ఐపీఎస్, ఐఎఫ్ఎస్ ఈ సర్వీసులు అనేటివి ప్రీమియర్ సర్వీస్. ఇది బ్రైట్ స్టూడెంట్స్ అంతా కూడా జీవితంలో సర్వీస్ చేయాలనే ఉద్దేశంతో కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి వచ్చి ఆల్ ఇండియా సర్వీస్కి వస్తారు. అలాంటప్పుడు మీరు ఓసారి రాజీ పడిపోవడం, సిస్టమ్స్లో ఉండే లోపాల వల్ల కానీ, లేకుంటే మార్ మారిన పరిస్థితులకు అనుగుణంగా మారకుండా పోవడం కానీ, దీనివల్ల చాలా వరకు మనమందరం అనుకున్న రిజల్ట్స్ ప్రొడ్యూస్ చేయలేకపోతున్నాం. ఏదేమైనా నేను మిమ్మల్ని అందరినీ ఒకటి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈరోజు మీరు వింటారు, విన్న తర్వాత మీకు ఉంటే డౌట్స్ కూడా చెప్పండి. ఇది ఒక బ్రెయిన్ బ్రెయిన్ స్టార్మింగ్ సెషన్.
అందరం అవగాహన చేసుకోవాల్సిన అవసరం ఉంది. మీరు వాల్యూ అడిషన్ ఇవ్వగలిగితే ఆ వాల్యూ అడిషన్ కూడా తీసుకుంటాం. అందరం కలిసి కలెక్టివ్గా డెసిషన్ తీసుకొని కలెక్టివ్గా ముందుకు పోయే పరిస్థితి వస్తే మనం అనుకున్న లక్ష్యాన్ని ఈజీగా నెరవేర్చే పరిస్థితి వస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు దీన్ని అర్థం చేసుకోవాల్సిందిగా నేను కోరుకుంటూ ముందు నేను ప్రజెంటేషన్ చేయమంటాను. ఆ ప్రజెంటేషన్ చేసిన తర్వాత మీ డౌట్స్ ఉంటే మీరు చెప్పండి. కానీ ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ కూడా గుర్తుపెట్టుకోవాల్సింది, ఈ రోజు నుంచి every day every functionary data ఆటోమేటిక్గా వస్తుంది. ఆటోమేటిక్గా వచ్చినప్పుడు ఆ డేటాను ఉపయోగించుకొని మీరు ఎక్కడికక్కడ మీ డిపార్ట్మెంట్ డ్రైవ్ చేసే బాధ్యత మీ మీద ఉంటుంది. Head of the departments, secretaries, ministers, జిల్లా లెవెల్లో కలెక్టర్స్, డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్, కాన్స్టిట్యున్సీ లెవెల్లో ఒక స్పెషల్ ఆఫీసర్ని పెట్టాం, వాళ్ళు కూడా వర్కౌట్ చేస్తారు. ఈసారి ఫస్ట్ టైం అకాడమిక్ ఇన్స్టిట్యూషన్స్ కూడా దీంట్లో ఇంటిగ్రేట్ చేస్తున్నాం, వాళ్ళు ఏమైనా వాల్యూ అడిషన్ ఇవ్వగలుగుతారేమని. ఐఐటి తిరుపతి మన రాష్ట్రంలో ఉండే ఇంపార్టెంట్ ఆర్గనైజేషన్. అదే మరి ఓ బిజినెస్ స్కూల్ ఉంటే బాగుంటుందని ఐఎస్బి హైదరాబాద్ కూడా తీసుకున్నాం. వాళ్ళు కూడా వాళ్ళ ఐడియాస్ని తీసుకుని దీన్ని ఏ విధంగా ముందు తీసుకుపోవాలో తీసుకుపోవడం కోసం ఒక మోడల్, ఒక ప్రూఫ్ ఆఫ్ కాన్సెప్ట్ తయారు చేయడానికి మనం ముందుకు పోతున్నాం. దయచేసి అందరూ కోఆపరేట్ చేయాల్సిందిగా మరొక్కసారి అందరికీ విజ్ఞప్తి చేస్తూ ముందు నేను ప్రజెంట్ చేయమంటాను. ఏదైనా ఉంటే అందులో నేను ఇంటర్వ్యూన్ అవుతాను. Thank you, thank you one and all. Bhaskar.
Uh, thank you, sir. Honorable uh, Chief Minister, uh, Honorable Council of Ministers, uh, Chief Secretary, sir, D G P, sir, and all.